Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం
గురువుగారు. దానాలలోకెల్లా గొప్ప దానం అన్నదానం, విద్యాదానం అని అంటుంటారు. అయితే ముఖ్యంగా అన్నదానం విషయానికి వస్తే అన్నదానం అనేది చాలా గొప్పది. నలుగురికి ఆహారం లేని వాళ్ళకు ఆహారం పెడితే గనక మనకు మరి వచ్చే జన్మలలో ఆహారం అందుబాటులో ఉంటుంది అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మరి ఇంత గొప్పదైన అన్నదానాన్ని మించి మనం ఎవరైతే అన్నదానం చేపిస్తారో చేపించిన వాళ్ళకంటే ఎక్కువగా తిన్నవారు తిన్న తర్వాత ఏదైతే ఆ విస్తరాకు ఉంటుందో దాన్ని తీసిన వారికి ఎక్కువ పుణ్యం వస్తుంది అని చెప్పి, లేదు అన్నదానం చేయించిన వాళ్ళకు వచ్చిన ఫలితమే ఇది తీసిన వాళ్ళకు కూడా వస్తుంది అని చెప్పి పెద్దవాళ్ళు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. ఇదంతా నిజమేనా? నిజంగా ఎంతో ఖర్చు పెట్టి నలుగురికి అన్నం పెట్టాలి అన్న ఆలోచనతో వాళ్ళు చేసిన అంత గొప్ప పనికి ఈ తిన్న ఆకు తీయటం వల్ల అంత గొప్ప ఫలితం ఎలా వస్తుందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. మనకు షోడశ మహాదానాలు, దశదానాలు అని చెప్పి చెప్తున్నాం. అందులో అంతర్భాగంగా వచ్చేటువంటిదే ఈ అన్నదానము. మనము ప్రత్యేకంగా మీరు చూస్తుంటారు, అన్నదానం అనేటువంటిది ప్రముఖంగా ప్రతి అమావాస్య రోజు కొంతమంది చేస్తుంటారు. కొంతమంది దేవాలయాల్లో ప్రతినిత్యం కూడా అన్నదానం అనేది చేస్తున్నారు.
అవునండి.
మనకు అన్నదానంలో ఒక విశేషం ఏంటంటే, మీకు ఉపనిషత్తులకు మనం వెళ్ళినట్లయితే అన్నం న నింద్యాత్ అని చెప్పి మనకు ఉపనిషత్తులో అనువాకం ఉంది. ఆ ఉపనిషత్తులో వచ్చినప్పుడు ఎప్పుడు అన్నాన్ని నిందించకూడదు అని చెప్పి చెప్తున్నారు ఉపనిషత్తులు మనకి. అంటే దానిలో పరబ్రహ్మ స్వరూపాన్ని చూడాలి అని చెప్పి. అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని ఎలా చూస్తామండి మరి అంటే, ప్రతి జీవికి తనకి జఠరాగ్ని అనేది ఉంటుంది. అంటే పంచభూత సాక్షిగానే జీవనం జరుగుతుంటుంది. ప్రతి మనిషికి కూడా పంచభూత తత్వంలోనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషికి వాయువు ఎంత ముఖ్యమో జీవం ఉత్పత్తి అనేది అంత ముఖ్యము. దానిలో జలము ఉంటుంది అంతర్గతంగా, దానిలోనే అగ్ని ఉంటుంది. అది ఊర్ధ్వరహితంలో ఉన్నట్టు నుదురు ఆకాశ భాగంగాను, పృథ్వీతత్వంగా మనం కూర్చునేటువంటి పృథుల్ని పృథ్వీతత్వంగాను, ఇలా అనేక పంచభూత తత్వాలు మనము చూస్తుంటాం శరీర భాగంలో. అంటే ప్రతి దానికి కూడా మన ప్రతి ఒక్క అవయవంలో ముఖ్యంగా కావాల్సింది రక్తం. ఈ రక్తాన్ని మనకు కలగజేసేది ఆ కండరాలకు సంబంధించి అవన్నీ కూడా జీవనం ఉండాలి అని అంటే ఏదైనా ఆహారం తీసుకోవాలి.
అంటే ఆహారంలో ఆ యొక్క ఆహారం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని మన యొక్క జీవనశైలి నడుస్తూ ఉంటుంది.
అవునండి.
దాన్ని బట్టి ముఖ్యంగా ఎందుకు అంటే ఇది అన్నదానం చేయడానికి ముందర అది ఉద్దేశించింది దేనికని తెలుసుకోవాలి ముందు.
ఉద్దేశం ఏంటి అని.
ఎందుకంటే అన్నదానం అందరూ చేయగలుగుతారు. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వస్తే భోజనం చేసి వెళ్ళండి అని అంటాం.
అవునండి.
అసలు దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మర్యాదగా మనం అనుకుంటాం, కానీ ప్రతి జీవికి కూడా మనిషికి భోజనం పెట్టడంతో ఉన్న ఆనందం ఇంకోటి లేదు. ముఖ్యంగా బ్రాహ్మణ భోజన ప్రియాహ అన్నారు. అంటే బ్రాహ్మణికి ఎన్ని నువ్వు సంతర్పణ చేయండి, ఏ విధంగా చేయండి, ధనం ఎన్ని విధాలుగా ఇచ్చినా కూడా బ్రాహ్మణికి స్వయం పాకం అనేది ఎందుకు పెట్టారు? కారణం ఏంటంటే అతనికి ఎప్పుడైతే ఆ స్వయం పాకం మనం సమృద్ధిగా ఇస్తామో ఆ బ్రాహ్మడు యొక్క ఆశీస్సుల వల్ల లోకము సుభిక్షంగా ఉంటుంది, వాళ్ళు సుభిక్షంగా ఉంటారు.
అవును.
అందుకని అంటే ఈ భూసురులుగా విష్ణుమూర్తి స్వరూపంగా మనకు ఈ యొక్క బ్రాహ్మణులు ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తిని మనం ఎప్పుడైతే ప్రత్యక్షం అవుతారంటే మనకు ఆరాధన ప్రత్యక్షంగా చేయలేం కాబట్టి బ్రాహ్మణ స్వరూపంలో ఆరాధన చేయటం వల్ల సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపంగా భావం చేస్తే స్థితికారకుడు కదా, మనకు అన్ని రకాలైన స్థితిని కలుగుతూ ఉంటాయి.
ఓకే.
అయితే దీనికి మీరు అడిగినటువంటి ప్రశ్న అన్నదానం ప్రత్యేకంగా అడిగారు.
అవునండి.
అంటే అన్నదానంలో పరబ్రహ్మ స్వరూపాన్ని ఎలా అయితే మనం చూడాలనుకుంటున్నామో అంటే ప్రతి ఒక్కరికి భోజనం పెట్టిన తర్వాత కొంతవరకు ఈ యొక్క యజ్ఞోపవిధారణం ఉంటుంది విధిగా. అంటే బ్రాహ్మణులకు, క్షత్రియులకి, వైశ్యులకి కొంతవరకు ఉన్నాయి. అంటే వాళ్ళ యొక్క గృహోపదేశాలు బట్టి కొంతమంది కూడా ఉన్నాయి.
అవునండి.
అయితే ఇక్కడ ఏంటంటే అన్నదానంలో ఉన్న విషయము మనకు అన్ని రకాల షడ్రుషోపేతంగా పెడతాం. ఎప్పుడైతే ఇప్పుడు మీకు క్షేత్రం ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్లయితే ధర్మస్థలి,
అవును.
ధర్మస్థలిలో ఆ భక్తుడు మంజునాథ స్వామికి ఎట్లయితే ఆయన ఇప్పుడు ఉన్నారో మంజునాథ స్వామి ప్రతినిత్యం వాళ్ళు ఒక అతిథికి భోజనం పెట్టేటువంటి వారు. కానీ అక్కడ రూల్స్ ఏంటంటే భోజనం ఎవరు చేసినా కాళ్ళు కడుక్కొని రమ్మంటాం. సాక్షాత్తు శివుడే ఒక స్వరూపంలో వస్తాడు.
ఓహ్!
శివుడు ఒక భిక్షగాడి స్వరూపంలో వచ్చి అన్నం ఆకలిగా ఉంది స్వామి, అతిథిగా మీరు రావాలి అని అంటే వస్తాను అంటారు, వెళ్తారు.
ఆహా!
ఇక మీరంతా కూడా చూసి ఉంటారు దాని విషయం ఎలా ఉంటుందని. స్నానం, అన్నపానం అంటే అన్నదానంలో కూడా ఎలా ఉన్నారు అనే విషయం పక్కన పెట్టినట్టయితే నీకు ఎప్పుడైతే నువ్వు వాడికి భోజనం పెడదామని నీ యొక్క మనస్సంకల్పం ఉంటుంది చూడండి, ఆ సంకల్పం ఇంపార్టెంట్.
అవునండి.
మనస్సంకల్పం ఏదైతే ఉంటుందో మనస్సు శుద్ధిగా ఉంటే అన్నదానం కదా, ఎన్ని దానాలు చేసినా బాగుంటాయి. ఫస్ట్ సంకల్పం అది ఉండదు వీరికి, మనస్సంకల్పం అది ఉండదు.
అవును.
నాకు అది కావాలి ఇది కావాలని సంకల్పం పెడతారు.
కోరికలతో.
కోరికతో ఉన్నటువంటి దానము ఎప్పటికీ పనికిరాదు.
పనికిరాదు. హ్మ్.
ఎప్పుడైతే లాభాపేక్షకుండా దానం ఇస్తాడో అది అపూర్వమైన ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఇది నేనొకటి అడుగుతాను. అది దానము అని చెప్పలేం గానీ, మనతో ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ, ఎవరికైనా బయట అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళకి గానీ పెట్టేటప్పుడు మనం తినేటప్పుడు ఎంతైతే మంచిగా ఉండాలని ఆలోచిస్తామో వాళ్ళకు పెట్టేటప్పుడు మాత్రం ఆలోచన ఉండదండి. ఏది మనం తినద్దు అని పక్కన పెడతామో దాన్ని తీసుకెళ్ళి పెట్టే వాళ్ళే చాలా వరకు ఉంటారు. నిజంగా దీనివల్ల మళ్ళీ ఏదైనా మనం చేసిన దానికి మంచి అది అని చెప్పుకోలేము. ఫలితం మంచి ఫలితం ఎలాగూ రాదు. దోషం ఏమైనా వస్తుందంటారా అలా చేయడం వల్ల?
అక్కడ కూడా మీకు మనకు సామెత ఉందమ్మా, అన్నమో రామచంద్ర అంటూ ఉంటారు. అంటే కనీసం వాడు తిని ఎన్నో వారాలు అవుతుంటుంది. మరి అలా పెట్టడం అనేది కూడా దోషమే, ఎందుకంటే పెట్టకూడదు. కానీ ఏంటంటే కనీసం వాడి క్షుద్బాధ అప్పటికప్పుడు మనం తీర్చిన వాళ్ళం అవుతామేమో అని అనుకునే కొంతమంది పెడుతూ ఉంటారు. ఇప్పుడు మిగిలినటువంటి అన్నాన్ని అంటే ఇప్పుడు మనం పరేయలేము, ఎందుకంటే పరబ్రహ్మ స్వరూపం అంటున్నాం. ఆ అన్నాన్ని ఇంకెవరికైనా ఇస్తే వాడు కనీసం ఆ రోజన్నా వాడి బాధ తీరుతుంది కదా అని చెప్పి. అంటే మనస్సు, అందుకనే అన్నాను మనస్సంకల్పం ఉండాలి. మనస్సు ఉంటే తీసుకెళ్ళి చెత్తపుట్లో పడేస్తాడు ఇంకోటైతే.
అవును అవును.
ఏ పోయి ఏమి ఇస్తాంలే, పోయి చెత్తపుట్లో పడేస్తే మరి మనకు అవకాశం లేదు, ఎవరు పోయి ఇస్తారు అని. అంటే ఇవ్వటానికి కూడా కష్టతరం పొందేవాళ్ళు కొంతమంది ఉన్నారు. తర్వాత అన్నదానం చేస్తే మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అని అంటే అమావాస్య రోజు చేయటంతో పితృదేవతానుగ్రహం కలుగుతుందని కొంతమంది ఈ యొక్క అన్నదానాన్ని ఏర్పాటు చేస్తుంటారు.
ఓకే.
ఇంకొందరు ఏం చేస్తారంటే అన్నదానాన్ని వారాల్లో పెట్టుకుంటారు. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా, సోమవారం శివుడికనో, గురువారం ఈ యొక్క బాబా గుళ్ళో అన్ని గుళ్ళో పెడుతూ ఉంటారు, రాఘవేంద్ర స్వామి గుళ్ళో అని.
అవును.
అంటే ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క వారం చేస్తుంటారు. కానీ ఈ భోజనం అనేది ప్రతినిత్యం మనం ఎప్పుడైతే దానం చేస్తామో ఆ దాన ఫలితం ఏంటి అంటే మనం ఎప్పుడైతే ఎవరి అయితే క్షుద్బాధ సంతోషంగా వాడు ఆశీస్సులు ఇస్తాడో మనకి చల్లగా ఉన్నాయనా అని అంటారు.
అవును.
అంటే ఏంటంటే ఆ ఆశీస్సులు కూడా కొంతవరకు వాడికి మంచి చేస్తాయి. అందుకని అన్నదానంలో ఉన్నట్టు గొప్పదనం అటువంటిది. మన అన్నదానం తర్వాత ఈ యొక్క అన్నదాన విశేషం మళ్ళీ ఎక్కడ కలుగుతుంది మీకంటే పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు బ్రాహ్మణులకి భోజనం పెడతారు కొన్ని ద్విజులుగా, స్వయం పాకం ఇచ్చేవాళ్ళు.
స్వయం పాకం లాగా.
దానిలో ఇది అక్షయమవుగాక అంటారు అక్కడ. అక్షయమవుగాక అంటే మనం ఇచ్చినది కొంతైనా కానీ అక్షయం అంటే ఆ ఫలితాన్ని మనం ఊహించని విధంగా మనకుండి మనకు ఆశీస్సులు ఇవ్వండి అని చెప్పి అక్కడ అడుగుతుంటారు పితృదేవతలు.
అంటే ఇప్పుడు నేను ఏదైతే బ్రాహ్మణునికి ఇచ్చానో అది నాకు మళ్ళీ మళ్ళీ వృద్ధిలోకి రావాలి అని చెప్పి ఆశీర్వాదం అండి అలా?
అదే అక్షయమవుగాక అంటే అక్షయ పాత్ర అంటే ఏంది, ఎప్పుడు కూడా క్షయంగా అనేటువంటి పాత్ర, అంటే ఎప్పుడు నశించదు, ఏదో కొంత గొప్ప అందులో ఉంటుంది అక్షయంగా, అది అదే అక్షయం అని అంటారు.
అవును. అవును. అంటే తిండికి లోటు ఉండదు ఇంకా.
తిండికనే కాదండి, ఇంకా లక్ష్మీ ప్రాప్తి కానీ వారి స్థితి కానీ అన్ని విధాలుగా ఇంకా అంటే అక్షయమవుగాక అని చెప్పి ఆశీర్వచనలు ఇస్తారు.
ప్రతి ధనం. ఓకే.
మీరు పిండ ప్రదానాలు చేసేటప్పుడు బ్రాహ్మణులు చెప్తారు ఈ విషయం, అక్షయమవుగాక అని చెప్పి చెప్పిస్తారు.
అవును.
అంటే ఆ సంబంధం ఏంటంటే అక్కడ కూడా ఈ పితృదేవతానుగ్రహం పరిపూర్ణంగా కలిగి వాడి రుణ విముక్తి అంటే వాడికి మనకు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం ఎప్పుడైతే అంటామో ఆ సూత్రానికి ఇది రుణం వాడు తీరాలి అంటే ఇటువంటివి సంకల్పం చేతగా ఎప్పుడైతే స్వయం పాకం ఇస్తాడో ఆ రుణం తీరుతూ ఉంటుంది.
ఓకే.
ఇట్లానే వెంగిలి ఇస్తరాకులు ఎత్తచ్చా అంటే ఇక్కడ కూడా ఏంటంటే వ్రత నియమాలు కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్ని వ్రతాలు 7 శనివారాల వ్రతం విన్నారు మీరు, వినే ఉంటారు. ఆ 7 శనివారాల వ్రతాల్లో ఎవరైతే కర్తగా చేస్తారో వాళ్ళు ఎత్తడమే చాలా విశేషం అక్కడ.
రెండోది, కొంతమంది వ్రతాలు, ఈ వేద పండితులు చేసే వ్రతాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళు ఆగ్నేయం ఈ యొక్క యాగాలు చేసేటువంటి సమయం అది ఎత్తడంతో కూడా వాడికి అపూర్వమైన ఫలితం వస్తుంది. ఎలా వస్తుంది అంటే ఈ జన్మలో వాడు ఇంకో విధంగా ఉండొచ్చు. ఏది అది మీరు అన్నట్టుగా వాళ్ళు ఎవరో ఎత్తుతున్నారండి, మనకి ఎటువంటి ఫలితం కలుగుతుంది, మనకి నామోషి ఉంటుంది ఎత్తడంలో అని.
అవును.
అలా ఎత్తడం వల్ల వాడు రాజు అయ్యొచ్చు వచ్చే సంవత్సరం, వచ్చే జన్మలో వాడికి. అంటే అది కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్ల అమ్మవారు ఉంది అక్కడ కూడా ఆ పాత్రలో. అందుకనే అక్షయం, మనం అక్షయమవుగాకకి ఇంకొక శ్లోకం కూడా ఉంది, ఇంకొక మంత్రం ఉందమ్మా.
ఏంటండి?
రౌరవే అపుణ్యంలయే పద్మాద్భుత నివాసనం అదకం దత్తం అక్షయం ఉపతిష్టతు.
అర్థం ఏంటండి?
ఇది ఎప్పుడైతే మనం అప్రదక్షిణంగా తిప్పుతారు ఆచమనం అంటే, మీరు గాయత్రి మన ఉపదేశం ఉన్న వాళ్ళు మామూలుగా దానికి ప్రోక్షణ చేసి పరిశుభ్రం చేసుకొని భోజనం చేస్తారు. ప్రాణాయామాది అపానాది ఇంకా స్వాహాకారాలు చెప్పి చేసుకుంటారు. మళ్ళీ ఉత్తరాపోషణంగా ఇది చెప్తారు.
ఓకే.
ఉత్తరాపోషణ చేసినప్పుడు ఈ యొక్క అన్నంలో ఏదైనా నాకు తెలిసి తెలియని లోపంతో కొన్ని వదిలేసినా కూడా రౌరవాది నరకాల్లో పడతారని చెప్పి అంటారు. కాబట్టి అన్నాన్ని విడిచద్దు, అన్నం విడవకూడదు అని చెప్పి అందులో నాకు తెలియక ఇది కూడా ఏదైతే ఉంటుందో ఆ పాపం క్షయమైపోయి రౌరవాది నరకాల నుంచి బయటపడేసి ఇది అమృతతుల్యంగా నా ఆహారం నా లోపలికి వెళ్ళి అది అక్షయంగా అన్ని విధాలుగా బాగుండేట్టుగా నాకు కానీ పెట్టిన వాళ్ళకి కానీ అది అక్షయమవుగాక అని చెప్పి ఆ యొక్క ఉత్తరాపోషణ చేస్తాం.
ఓకే. ఓకే.
ఈ ఉత్తర అంటే నరకంలో కూడా ఉత్తమ లోకాలు ఉంటాయంటారు కదా, అందులోనే ఈ యొక్క పుణ్యలోకం అది చెప్పడం వల్ల పద్మాద్భుత నివాసం.
ఓకే. హుహుహు.
పద్మాద్భుత అంటే ఏంటి? మనకు ఈ యొక్క తామర పువ్వు ఏదైతే దేనిలో నుంచి వస్తుంది, బురదలో నుంచి వస్తుంది.
బురదలోంచొస్తుంది.
అంటే దానికి బురదలోంచి వచ్చినా కానీ మనం దాన్ని ఎంత పుణ్యంగా వాడతాం విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి.
అవును. అవును. అవును.
అట్లానే ఇక్కడ కూడా ఈ యొక్క పుణ్యలోకాలు రావాలని వడ్డించిన వాళ్ళకి కానీ, తీసిన వాళ్ళకి కానీ, అట్లే ఈ అన్నదానం చేసిన వాళ్ళకి కానీ ఒకటే ఉత్తరాపోషణతో సమాప్తి చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది అమృతంతో సమానంగా మారాలి, మా ఆహారం మాకు బాగుండాలి, పెట్టిన వాడికి కూడా ఆ అన్నదానం చేసిన వాడికి అమృతతుల్యంగా అక్షయ ఫలంగా కావాలి అని చెప్పి ఆశీర్వచనాలు చేస్తాం.
హ్మ్.
ఇది అన్నదానంలో ఒక చాలా విశేషమైంది.
ఓకే. హ్మ్.
ఈ అన్నదానం మీరు అన్నాడు ఉత్తరాయణ పుణ్యకాలము, అమావాస్య రోజు, ఇంకా తదితర పుణ్య కార్యక్రమాలు, పుట్టినరోజులను ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
రకరకాల అన్నదానం చేయటం వల్ల గ్రహశాంతి అనేది కూడా కలుగుతుంది, ప్లస్ పితృదేవతానుగ్రహం కలుగుతుంది, ఇంకా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతాం.
హ్మ్. హ్మ్.
ఈ అన్నదానంలో ఉన్న విశేషం. వ్రతంలో నియమాల్లో కూడా ఉన్నాయి.
అవునండి.
అన్నదానం ఒక పూట చేయమని, లేదైనా ఎవరెవరికి పెట్టాలి అనేది, ముత్తైదులకు పెట్టడం వల్ల ఏమవుతుందని మనం వ్రతాలు చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి.
హ్మ్. <clears throat> అవును.
ఇంకా అన్నదానం అంత విశేషమైంది.
హ్మ్. ఓకే. నిజంగా నాకున్న సందేహాన్ని అయితే చాలా చక్కగా నివృత్తి చేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం.